మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ 9.99% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
రోడ్లపై ఒంటరిగా తిరిగే మహిళలే అతని లక్ష్యం. ద్విచక్ర వాహనంపై వారిని అనుసరిస్తాడు. సరైన సమయం చూసుకుని అతివల మెడల్లోంచి బంగారు గొలుసులను అత్యంత చాకచక్యంగా కొట్టేస్తాడు. బాధితులు తేరుకుని అరిచేలోగా మాయమైపోతాడు. వరంగల్ కమిషనరేట్ పరిధిలోనే 10కి పైగా చైన్ స్నాచింగ్లకు పాల్పడ్డ నిందితుడు ఎట్టకేలకు పోలీసులకు చిక్కాడు. గతంలోనే జైలుకెళ్లొచ్చిన ఈ ప్రబుద్ధుడు తీరు మార్చుకోకుండా చైన్ స్నాచింగ్లనే మార్గంగా ఎంచుకున్నాడు. నిందితుడి నుంచి 237 గ్రాముల బంగారం, 3 ద్విచక్ర వాహనాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఇతడి పేరు హరీష్. హనుమకొండ రెడ్డి కాలనీలో నివాసముంటాడు. వివిధ పనులు, అవసరాల నిమిత్తం బయటికొచ్చే మహిళలనే లక్ష్యంగా చేసుకుంటాడు. పుస్తెలతాడు, బంగారు గొలుసులు, ఇతర ఆభరణాలు ఇలా కనిపించినవేవీ కొట్టేయందే నిద్రపోడు. చూస్తుండగానే మహిళల కళ్ళుగప్పి వారి మెడల్లో నుంచి గొలుసులను కొట్టేస్తాడు. అంతే వేగంగా అక్కడి నుంచి ఉడాయిస్తాడు. డిగ్రీ చదివిన హరీష్ హైదరాబాద్లో ఓ సిమెంట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. తోటి ఉద్యోగి ఇంట్లో బంగారు గొలుసును అపహరించి గతంలో జైలుకెళ్లాడు. బెయిల్పై బయటికొచ్చినా హరీష్ తీరు మారలేదు. జల్సాలకు బాగా అలవాటు పడ్డాడు. సులభంగా డబ్బు సంపాదించేందుకు మరిన్ని చైన్ స్నాచింగ్లు చేయడం మొదలుపెట్టాడు. ఎక్కడైనా ద్విచక్ర వాహనాన్ని దొంగతనం చేయడం, దాని సహాయంతో చైన్ స్నాచింగ్కు పాల్పడటం అలవాటు చేసుకున్నాడు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో 10 దాకా గొలుసు దొంగతనాలు చేశాడు. కేయు, రాయపర్తి, సుబేదారి, కాజీపేట, హసన్పర్తి, కమలాపూర్, కరీంనగర్ జిల్లా చిగురుమామిడి పోలీస్ స్టేషన్లలో హరీష్పై పలు కేసులు నమోదయ్యాయి. అప్రమత్తమైన పోలీసులు ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేపట్టారు. సాంకేతికతను ఉపయోగించి నిందితుడిని పట్టుకున్నారు.
మంతుర్తి హరీష్ అని ఈయన 29 ఇయర్స్ ఉంటాడు. రెసిడెంట్ ఆఫ్ ఇక్కడే మన హనంకొండ ఏరియానే. వరుసగా మన దగ్గర ఇది స్నాచింగ్స్ చేస్తున్నాడు. సో ఆ వరుసగా చేసిన స్నాచింగ్స్లోనే ఇప్పుడు మన కమిషనరేట్ పరిధిలోని 10 స్నాచింగ్స్ మన దగ్గర డిటెక్ట్ అయినాయి. అట్లాగే 3 మా మోటార్ సైకిల్స్ కూడా ఇతని దగ్గర రికవర్ చేయడం జరిగింది.
సో టోటల్ ఇది రికవరీ చేసిన ప్రాపర్టీ వర్త్ వచ్చేసి మన దగ్గర 237 గ్రామ్స్ గోల్డ్. అది అదే దాదాపు 24 తులాలు బంగారం అది రికవరీ చేయడం జరిగింది. ఒక 10,000 క్యాష్ ఉంది. అట్లాగే 3 మోటార్ సైకిల్స్ అవి కూడా రికవరీ అయినాయి. సో టోటల్ సొమ్ము వచ్చేసి దాదాపు 23,50,000 వరకు ఉంది. అది ఒక్క కేసు నుంచి ఇది అలవాటు పడి తర్వాత అది వెంటనే అది ఒఫెన్సెస్ ఇక్కడ స్టార్ట్ చేసిండు.
చైన్ స్నాచింగ్ జరిగినప్పుడు షాక్కు గురవుతోన్న బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంలో తాత్సారం చేస్తున్నారు. దీనివల్ల చైన్ స్నాచర్ని పట్టుకోవడంలో జాప్యం జరుగుతోంది. అందుకే నేరం జరిగిన వెంటనే డయల్ 100కి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని పోలీస్ కమిషనర్ సూచిస్తున్నారు.
కొన్ని కొన్నిసార్లు చూడడం జరిగింది దట్ ఈరోజు మార్నింగ్ స్నాచింగ్ జరిగితే రాత్రి 10కి 9కి అట్లా పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇస్తారు. సో అప్పటికి ఇది చాలా కష్టం ఉంటుంది డిటెక్ట్ చేయడం. ఎందుకంటే ఎవరైతే ముద్దాయి ఉంటాడో, అక్యూజ్డ్ ఉంటాడో, అతను చేసుకుని ఎక్కడైనా ఫరార్ అయి ఉంటాడు. మరి చాలా కష్టం అవుతుంది డిటెక్షన్కి. అట్లా కొన్ని కొన్ని సందర్భాల్లో చూసినాము, సాయంత్రం 5కి 6కి రిపోర్ట్ అయినా కూడా మార్నింగ్ మాకు 5కి 6కి చెప్తారు, 12-13 అవర్స్ తర్వాత. సో అందుకే పబ్లిక్కి రిక్వెస్ట్ ఉంది, ఎప్పుడైనా మీకు ఇది స్నాచింగ్ ఎక్కడైనా జరిగితే దయచేసి వెంటనే 100కి కాల్ చేయండి. సో that immediately మాకు ఇన్ఫర్మేషన్ వస్తే కేసు డిటెక్షన్ కూడా ఈజీగా ఉంటుంది, అట్లాగే మీ ప్రాపర్టీ రికవరీ కూడా ఈజీగా ఉంటుంది.
మహిళలు ఎల్లవేళలా అప్రమత్తంగా ఉండాలని చెబుతోన్న పోలీసులు బయటికొచ్చిన సందర్భాల్లో చుట్టుపక్కల వారిని కూడా ఓ కంట గమనిస్తూ ఉండాలన్నారు. వేడుకలు, ప్రయాణాల్లోనూ విలువైన ఆభరణాలు ధరించకపోవడమే మేలని సూచిస్తున్నారు.